నమస్తే అండి, అందరూ ఎలాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. చాలామంది అడుగుతున్నారు మీ డ్రాగన్ ఫ్రూట్స్ చాలా బాగున్నాయి అంటే షార్ట్ ఒకటి అప్లోడ్ చేశానండి. దాంట్లో అటు సైడ్ అయితే అన్ని డ్రాగన్ ఫ్రూట్స్ ఇంత హెల్తీగా ఉన్నాయి అని అడిగారండి. అయితేనండి దాన్ని మనం ఇప్పటి నుంచి కాదు, నేను సమ్మర్ నుంచి నేను చాలా కేర్ తీసుకున్నానండి మొక్క గురించి. ఎందుకని అంటారా, మొక్క మొత్తం ఇలాగ కట్టిన థ్రెడ్ అంతా ఊడిపోయింది. ఊడిపోయిన తర్వాత నేను ఇంకా వాటిని మనం ఏమీ చేయలేక ఉన్న మట్టుకు జాగ్రత్తగా కేర్ తీసుకుంటూ వాటికి పోషకాలు ఇస్తూ వచ్చానన్నమాట. అయితేనండి చాలామంది అడిగారు, మాకు కాయలు వస్తున్నాయి కానీ చాలా తక్కువగా వస్తున్నాయి అన్నారు. వస్తాయండి, తక్కువగానే వస్తాయి. మనం వేసే పోషకాలను బట్టి ఉంటుంది. మనం బాగా వేసుకున్నాం అనుకోండి, లిక్విడ్స్ కానీ లేదంటే మెన్యూర్స్ కానీ, అవి ఎంత మనం బాగా ఇస్తే అంత మంచి ఈల్డ్ అనేది మనకి వస్తుందండి. నాకు మొక్కలు కూడా మీరు చూడండి, ఎక్కడ ఒక పెస్ట్ అనేది లేదు, ఎక్కడ ఒక లేకపోతే ప్రాబ్లం అనేది ఎక్కడా లేదండి. సమ్మర్లో కూడా లేదు. ఎందుకంటే నేను ఎప్పటికప్పుడు పుల్లటి మజ్జిగ కానీ లేకపోతే వాటర్తో కానీ, మజ్జిగ లేని వాళ్ళ ఆ టైంలో వాటర్తో కానీ నేను కూల్ చేస్తూ ఉండేదానండి మొక్కలకి. నేను మల్చింగ్ కూడా నేను ఏమీ చేయలేదన్నమాట. అది లాస్ట్ ఇయరే నాకు చాలా కాపు వచ్చేసిందండి. అయితే ఈ ఇయర్ కూడా ఇంకా అసలు వెరైటీ వెరైటీగా అండి. చూడండి ఎలాగ వచ్చినాయో కింద. హార్వెస్ట్ కూడా చేయాలండి. ఇంకా హార్వెస్ట్ చేయకోకుండానే మళ్ళీ పూత అయితే చూస్తున్నారు కదా ఎంత ఎలాగుందో. అయితే నేను వీటికి ఏమి ఇచ్చాను కూడా నేను చెప్తాను. వీటికి ఎక్కువ ప్రయాస ఏమీ లేదండి. ఇవన్నీ ఇచ్చిలితే కనుక అసలు సూపర్గా ఉంటుందండి డ్రాగన్, అదొక ప్రపంచంలాగా ఉంటుంది. అయితే ఈరోజు ఎట్లాగైనా సరేనండి ఇవన్నీ హార్వెస్ట్ చేసేయాలి. డ్రాగన్లు హార్వెస్ట్ చేసి అప్పుడైతే చెప్తాను. అయితేనండి నేను వీటికి వేసిందల్లా వారం వారం అయితే నేను వీటికి ఏదో ఒకటైతే ఇస్తూనే ఉన్నానండి. ఎందుకని అంటారా, ఇవి హెవీ ఫీడర్ అండి. ఇస్తూ ఉంటేనే మనకి అన్ని మొగ్గలు అనేది కానీ కాయలు అనేది కానీ వస్తుంది. ఈ చెట్టు అయితేనండి ఆ యొక్క శాంతం ఇరిగిపోయిందనమాట. అయితే కర్ర సపోర్ట్ అయితే పెట్టాను. అసలు ఏమీ లేదండి, మొత్తము ఇక అయిపోయింది. ఇంకా మరి దీన్ని ఈ కాపు అంతా అయిన తర్వాత, ఎందుకంటే పూత మీద ఉంది కాబట్టి ఇప్పుడు నేను వీటిని ఏమీ చేయలేదు. ఈ కాపు అంతా అయిపోయిన తర్వాత అప్పుడు దాన్ని మళ్ళీ నేను సెట్ చేస్తానండి. అయితే నేను వచ్చేసి నా మొక్కల కోసం అండి ఈరోజు ఈ వర్షంలో అయితే అన్నీ కలిపి మనం వేసుకోవచ్చండి. అన్నీ కలిపి వేసుకుంటే వర్షం పడుతూ ఉంది కాబట్టి పోషకాలు అనేది పోతూ ఉంటాయండి.
ఈరోజు అయితే నేను ఇది చూస్తున్నారు కదా, ఇది మా గ్రూప్లో మేము ఆర్డర్స్ అయితే తీసుకున్నామండి. ఇది వచ్చేసి మస్టర్డ్ కేక్ అనమాట. మస్టర్డ్ కేక్ కానీ లేకపోతే గ్రౌండ్ నట్ కేక్ కానీ నువ్వులు చెక్క కానీ పొగాకు ఇట్లాగండి. ఇది అది అని ఏమీ లేదు, అన్నీ అండి. అన్నీ ఒక్కొక్క వారం అన్నీ కలుపుకోకుండా ఒక్కొక్క వారం ఒక్కొక్క టబ్లో ఒక్కొక్క స్పూన్ అండి. ఇప్పుడైతే ఇది కట్ చేసి వేస్తానన్నమాట. ఇలాగ నేనైతే ఇచ్చుకుంటూ వచ్చాను. అలా ఇవ్వడం వల్లే మళ్ళీ నాకు రెండో విడత కూడా స్టార్ట్ అయిపోయిందండి. చాలామంది అయితే నమ్మడం లేదండి. ఇవన్నీ నేను కొమ్మలతో పెట్టుకున్న మొక్కలేనండి. ఏ ఒక్కటి కూడా కొన్న మొక్క కాదు, అన్నీ కొమ్మలేనండి. కొమ్మలతోనే ఇలాగ బీభత్సంగా తయారైపోయిందనమాట మా డ్రాగన్ తోట. ఇలాంటి లిక్విడ్స్ కూడా మనకి ఎంతగానో బాగా పనిచేసినాయండి మొక్కలకి. ఒక పక్కన కంపోస్ట్లో వేస్తూనే నేను మధ్య మధ్యలో ఇలాంటి లిక్విడ్స్ అయితే ఇస్తూ ఉండేదాన్ని. అదేనండి ఇది OWDC. ఈ వర్షాకాలం అప్పుడండి మనము ఎప్పుడైనా సరే అన్నీ కలిపి ఇవ్వకూడదండి. ఏంటంటే ఒక వర్షం పడితే మొత్తం పోతాయి. ప్లస్ మనం లిక్విడ్స్ కూడా ఇవ్వకూడదు అనమాట. ఒక సమ్మర్లోనే మనం లిక్విడ్స్ ఇస్తూ ఉండాలి. ఈ వర్షంలో లిక్విడ్స్ ఇవ్వడం వల్ల ఏంటంటే బలం పోతూ ఉంటుంది. అయితే మనం ఇట్లాంటివి ఈ చెక్క పొళ్ళు అనేవి ఒక్కొక్క స్పూన్ అండి, ఒక్కొక్క టబ్లో ఒక్కొక్క స్పూన్ ఇచ్చుకుంటా వస్తే చాలండి. ఇలాగ మంచిగా మనమైతే తీసుకోవచ్చు. మళ్ళీ అయితే మరొక మంచి వీడియో అయితే మేము ముందుకు వస్తానండి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Sukanya garden.